హాయ్ అండి, నమస్తే. నేను మీ Raji. Welcome back to Raji cooks. ఈరోజు మనం బెల్లం గారెలను ఎలా చేయాలో చేసి చూపించబోతున్నాను. ఇవి చాలా సాఫ్ట్గా ఉంటాయండి. పాకం బాగా పీల్చుకొని జ్యూసీ జ్యూసీగా ఉంటాయి. మరి లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా ఒక కప్పు మినప్పప్పు తీసుకోండి. ఈ మినప్పప్పు ములిగేంత వరకు కూడా వాటర్ పోసుకొని త్రీ టు ఫోర్ అవర్స్ బాగా నానబెట్టుకొని ఇప్పుడు శుభ్రంగా రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకుని ఈ మినప్పప్పులోంచి నీళ్ళన్నీ తీసేసి ఇప్పుడు కొద్దిపాటి వాటర్ కూడా లేకుండా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. రెండు మూడు సార్లు పల్స్ ఇస్తూ బరగ్గా ఆడిన తర్వాత కొద్దిగా వాటర్ మాత్రమే యాడ్ చేసుకుంటూ మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఇక్కడ ముఖ్యంగా వాటర్ అనేది అస్సలు ఎక్కువ వేయకూడదండి. మనం ఇడ్లీ దోశల పిండిలా రుబ్బకుండా గట్టిగా రుబ్బుకోవాలి. ఒక పావు స్పూన్ వరకు సాల్ట్ని వేసుకుని ఇలా వేళ్ళతో బాగా పిండిని బీట్ చేయాలి. చూసారుగా, ఈ పిండిని వేళ్ళతో కొట్టడం వల్ల మనకి ప్లఫీగా వస్తాయి. సో ఇలా కొడుతూ పిండిని బాగా కలపాలి. ఇప్పుడు ఈ పిండిని మూత పెట్టి ఒక్క పది నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. ఈలోగా పాకం కోసం ఒక కప్పు బెల్లం తురుము తీసుకుంటున్నాను. అలాగే ఒక కప్పు వరకు వాటర్ తీసుకుంటున్నాను. ఈ బెల్లం కాస్త మెల్ట్ అయ్యేంత వరకు కూడా పొయ్యి మీద పెట్టుకుని ఇలా మెల్ట్ అయితే చాలండి. కాస్త ఫిల్టర్ చేసుకుందాం. ఇందులో ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ పాకాన్ని స్టవ్ మీద పెట్టి ఒక పది నిమిషాల పాటు మరగనివ్వాలి. ఇలా మరుగుతున్న పాకంలోకి ఇలాచీ పౌడర్ను కూడా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి పక్కకు పెట్టుకుందాం. ఈలోగా ఫ్రిడ్జ్లోంచి తీసిన ఈ పిండిని మరొకసారి బాగా బీట్ చేసుకుని ఈ గారెలు చేయడం కోసం ఒక చిన్న గిన్నెతో వాటర్ పక్కకు పెట్టుకొని చెయ్యి ఇలా తడుపుకుంటూ పిండి ముద్దని ఇలా తీసుకోవాలి. అప్పుడే మన చెయ్యికి అంటుకోకుండా నీట్గా రోల్ అవుతుంది. చూసారా, ఇలా రౌండ్గా రోల్ చేసుకున్నాక లైట్గా ప్రెస్ చేస్తూ రౌండ్ షేప్ వచ్చేలా చేసుకుంటూ మధ్యలో చిన్న హోల్ పెట్టుకున్నామంటే గారె షేప్ వచ్చినట్లే. చాలా ఈజీగా ఆయిల్లో కూడా మనం డ్రాప్ చేయొచ్చు. ఇదే విధంగా మనం ఆయిల్లో కూడా వేసుకోవాలి. ఆయిల్ స్టవ్ మీద పెట్టుకుని హీట్ అయిందో లేదో చెక్ చేసుకొని హీట్ అయిందో లేదో చిన్న ముద్ద వేసి చూసుకోవాలి. అది వెంటనే పైకి వచ్చింది అంటే మనకు నూనె అనేది కరెక్ట్ వేడి ఉన్నట్లు. స్టవ్ని మీడియం ఫ్లేమ్ పెట్టుకుంటూ ఇప్పుడు ఇందాక చూపించినట్లుగా గారెల్ని ఈజీగా చేత్తో చేసుకుంటూ వేసేసుకోవచ్చు. ఎంత ప్లఫీగా వస్తాయోనండి, టైరుల మాదిరిగా. రెండు వైపులా కూడా గోల్డెన్ కలర్ వచ్చేలాగా బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన వేడి వేడి గారెల్ని పక్కనే ఉంచుకున్న ఈ బెల్లం పాకంలోకి గారెల్ని ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఈ పాకంలోకి బాగా ములిగేలా, ఈ పాకాన్ని బాగా పీల్చేలా ఇలా నొక్కి పెడుతున్నాము అంటే పాకాన్ని పీల్చుకుంటూ ఉంటాయండి. ఇలాగే గారెలన్నీ వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా రెండు మూడు నిమిషాల పాటు వదిలేసాము అంటే పాకాన్ని బాగా పీల్చుకుంటాయి. పాకం అనేది వేడిగానే ఉండాలండి. వేడిగా లేకపోతే కాస్త వేడి కూడా చేసుకోవచ్చు. అలాగే గారెలు కూడా వేడి వేడి గారెలు పాకంలో వేస్తే బాగా పీల్చుకుంటాయి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా సాఫ్ట్గా జ్యూసీగా ఉండే pakam garelu రెడీ.
మరి మీకు చూస్తుంటే నోరు ఊరుతుంది కదూ! తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. అలాగే వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం రాజీ కుక్స్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.